అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ధనుసు రాశి వారికి ఈ వీడియో ద్వారా మనకు జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి పద్నాలుగో తేదీ ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఒక వార్తను అయితే వినబోతున్నారు. అది ఎటువంటి వార్త, అసలు ఈరోజు ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క రాశి వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి సానుకూల ప్రభావాలన్నిటివి ఈ యొక్క రాశి వారిపై చూపించబోతున్నాయి. అలాగే యొక్క ధనుసు రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే వీరికి ఏ దైవారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చిన్న లైక్ అయితే చూడ చేయడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ అయితే ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే కనుక ముఖ్యంగా ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టుబడని మనస్తత్వం వీరిద్దరని చెప్పుకోవాలి. అలాగే వీరు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరు కలిగి ఉంటారండి. అలాగే వీరు ఈ జీవితంలో ఎటువంటి ఒడిదొడుకులు సమస్యలు ఎదురైనప్పటికీ వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకొని ముందుకు వెళ్ళేటువంటి సామర్థ్యం వీరికి ఉంటుందండి. అలాగే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి పద్నాలుగు శుక్రవారం నాడు ఈ యొక్క దినఫలాల ప్రకారం ఈరోజు ఏ విధంగా ఉండబోతుందనే విషయానికి వస్తే ఈరోజు వీరి యొక్క దినఫలాలు అనేటివి వీరికి చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. ఈరోజు దినఫలాల ప్రకారం మీరు సాయంత్రం ఐదు గంటల లోపు మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి ఒక శుభవార్త వినేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఏంటంటే వారికి ఏదైనా ఉద్యోగం రావటం కానీ, లేదా ఉద్యోగాల అభివృద్ధి కానీ, లేదంటే ఏదైనా నూతన అవకాశాలు వారికి వారి యొక్క జీవితంలో వారి యొక్క అభివృద్ధిని సాధించడం కానీ, ఇలా ఏదో ఒక విధంగా ఈరోజు అయితే ఈ రాశి వారికి ఒక మంచి శుభవార్తనైతే వినబోతున్నారండి. ఈరోజు మీ యొక్క దినఫలాల ప్రకారం మీరు ఈరోజు ఒక నూతన వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. ఆ పరిచయం మీ యొక్క జీవితంలో మీ యొక్క స్నేహంగా మారేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. భవిష్యత్తులో వారు మీ యొక్క జీవితంలో ఒక గొప్ప పాత్రను పోషించబోతున్నారని చెప్పుకోవాలి. ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి ఈ యొక్క ధనుసు రాశికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భాగస్వామి మీ యొక్క ఈరోజు అయితే చిన్న చిన్న వ్యవహారాలు తలెత్తేటువంటి వ్యవహారాలు కనిపిస్తున్నాయండి. అట్టి పరిస్థితుల్లోనూ మీరు కొంతమేర జాగ్రత్తలు వహించేటువంటి అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి మీ యొక్క బంధాలను మీరు కాపాడుకోవడం కోసం మీరు కొన్ని విషయాల్లో రాజీ పడవలసిన అవసరం అయితే ఉందండి. ఒకవేళ మీరు రాజీ పడకుండా మీరు మీకు వాగ్వాదాలకు ఎదురెళ్తే కానీ వాటిల్లో మీరు మీ యొక్క బంధం అనేది విచ్ఛిన్నమైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క అంశంలో మీ యొక్క ధనుసు రాశి వారు కాబట్టి తగిన జాగ్రత్తలు తప్పనిసరి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశం అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఉద్యోగస్తుల కోరిక కూడా నెరవేరుతున్నది. కానీ ఉద్యోగ జీవితంలో ఉన్నవారు మాత్రం సవాళ్ళను ఎదుర్కొనేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే మీరు చేయనటువంటి ఒక తప్పును మీరు చేస్తున్నట్టుగా మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని విమర్శలకు గురి చేస్తున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అటు విషయంలో మీరు ఈరోజు జాగ్రత్త వహించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ అంశాలకు మీరు కొంతమేర బాధకైతే గురి అవుతారు. ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఒక శుభవార్తనైతే వింటారు, రిసీవ్ చేసుకుంటారండి. అయితే ఆ ఇన్విటేషన్ అయితే మీకు అందబోతుంది. అదేవిధంగా మీ కుటుంబ సభ్యులలో లేదా మీ యొక్క బంధువులలో కానీ మీ యొక్క స్నేహితుల వర్గంలో కానీ ఈరోజు అయితే మీరు ఒక శుభవార్తను అయితే వింటారండి. పరిస్థితులు కనబడుతున్నాయి. మీ జీవిత భాగస్వామితో ఇదివరకు ఏమైనా గొడవలు ఉన్నట్లయితే కనుక వాటన్నిటిని కూడా మీరు అధిగమించుకోగలుగుతారు. వాటితో ప్రస సత్సంబంధాలు ఏర్పడతాయి. కాబట్టి ధనుసు రాశి వారికి ఈరోజు కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల అంశాలు అయితే ముఖ్యంగా అంచనాల ప్రకారం ఈరోజు అయితే ఇలా గడిచిపోబోతుందండి. ఈరోజు మాత్రం మీ కుటుంబ సభ్యులలో ఒకరి వల్ల మీరు ఈరోజు అయితే ఒక శుభవార్తను అయితే ఖచ్చితంగా వింటారండి. ఒకరికి సంబంధించి మరొకరు శుభవార్త వినేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు కూడా ఎదురయ్యేటువంటి సమస్యలు కూడా కనిపిస్తున్నాయండి. అది ఎందువల్ల అంటే మీ యొక్క నిక్కచ్చితనం, నిర్భయమైనటువంటి అభిప్రాయాలు తీసుకోవడం వల్ల అది మీ యొక్క స్నేహితులను గాయపరిచేటువంటి అవకాశాలు ఉన్నాయండి. చిరకాలంగా ఎదురుచూస్తున్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ఆస్తులు గొడవలు కానీ, మీకు రావాల్సిన బకాయిలు కానీ ఎట్టకేలకు ఈరోజు అయితే మీకు ఖచ్చితంగా వాటిని అందుకోగలుగుతారు. మీరు ఎవరితో ఉంటున్నారో వారి కోసం మీరు ఎంతగా వారిని సంతోషపరచడానికి ఎంత చేసినా కూడా వారు మీ పట్ల సంతోషంగా ఉండకపోవచ్చును. మీ ధైర్యము, మీ యొక్క ప్రేమను అనేది గెలిపిస్తుందండి. మీరు ఒకరోజు సెలవు తీసుకొని బయటకు వెళ్ళినా కూడా పర్వాలేదండి. ఒత్తిడి కాకుండా, ఎందుకంటే రాకపోయినా కానీ మీ యొక్క పరోక్షంలో కూడా ఈ విషయాలన్నీ కూడా మీకు అన్ని ముఖ్యమైనటువంటి విషయాలు కూడా సజావుగా సాగిపోతాయండి. ఆఫీస్ విషయాల్లో కూడా మీకు ఎటువంటి ఒడిదుడుకులు ఉండవు. ఒకవేళ కొత్త కొత్త కారణాలు అనేటివి తలెత్తితే మీకు కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయండి. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. వ్యాపారాల కోసం వేసుకున్నటువంటి ప్రయాణము, ప్లాన్లు అన్నీ కూడా దీర్ఘకాలికంగా సరళీకృతం అవుతాయండి. పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ యొక్క టీనేజ్ రోజులన్నీ కూడా ఆ చిల్లర చేష్టలన్నీ కూడా మీ యొక్క భాగస్వామి మీకు ఈరోజు గుర్తు చేయనున్నది. ఇక ఈరోజు మీరు పాటించవలసిన చిన్న పరిహార విషయానికి వస్తే మాంసాహారాన్ని నివారించండి. గొప్ప ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటే కనుక ఈరోజు విద్యార్థులకు కొంత కూడా సజావుగా సాగిపోతుంది. ఇది పరీక్ష సమయం కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా తగినటువంటి జాగ్రత్తలు వహించి అందరూ కూడా విద్యార్థులందరికీ సంబంధించిన అన్ని విషయాలు జాగ్రత్తలు వహించి ఆచితూచి అడుగేయడం అయితే మంచిది. ఇక అన్ని విషయాలు ఓవరాల్గా చూసినట్లయితే అంతా కూడా సక్రమంగానే ఆర్థికంగా, వృత్తిపరంగా కానీ, ఆరోగ్యపరంగా, సంపద పరంగా, కుటుంబ సభ్యుల పరంగా, వైవాహిక జీవితం అంతా కూడా సక్రమంగా ఉందండి. ఎలాంటి లోటుపాట్లు ఎదురవ్వకుండా ఈరోజు సహజ సహజీవ జీవితం అనేది సక్రమంగా సాగిపోతుంది. ఇక కాకపోతే ఈ యొక్క ధనుసు రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఖచ్చితంగా శివారాధన చే తప్పనిసరిగా చేసుకోండి. శివుణ్ణి నామస్మరణ ఎంత వీలైతే ఎక్కువ సార్లు చదువుకోగలిగితే అన్ని ఎక్కువ రెట్టింపు ఫలితం అయితే పొందుకోగలుగుతామండి. అదేవిధంగా ఈరోజు శుక్రవారం కాబట్టి దుర్గాదేవి చాలీసను పాటించండి. ఆధ్యాత్మిక ధ్యానం వల్ల మీకు మానసిక సంతృప్తి కూడా కలుగుతుందండి. విష్ణు ఆరాధన కూడా చేసుకోండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయడం వల్ల కూడా మీకు ఎన్నో శుభ ఫలితాలు పొందుకోగలుగుతారు. అలాగే దేశీయ గోమాతను దానం ఇవ్వండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. అలాగే మీకున్నటువంటి పెద్దలకు, వృద్ధులకు దానం చేయండి. ఆర్థికపరమైనటువంటి లాభాలను పెంపొందించుకోగలుగుతారు. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారికి ఎటువంటి మిశ్రమ ఫలితాలు అనేటివి మీ జీవితంలో జరగబోతున్నాయి. ఈరోజు మీ యొక్క జాతకం ప్రకారం ఎటువంటి ఫలితాలను మీరు ఎదుర్కోబోతున్నారు, చవి చూడబోతున్నారు. విద్యార్థులకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి మంచి సమయంగా ఉంది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. అనవసర ఖర్చులు తగ్గించుకోవడానికి మంచిది. కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకుండా ఉండడం మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ప్రేమ ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండే విద్యార్థులు చదువుపై ఎక్కువ శ్రద్ధ చూపించాలి. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది. ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో ప్రతిభ గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుపడుతుంది. స్నేహితులతో కలిసి పాల్గొంటారు వినోదాలకి. ఈరోజు అనుకూలంగా ఉంది. వ్యాపార లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా కొంత మెరుగుదల కనిపిస్తుంది. అనవసర ఖర్చులంతా కూడా తగ్గించుకోవడం మంచిది. కుటుంబ సభ్యులతో సామరస్యంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ప్రే విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ చూపించాలి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. పెట్టుబడులు పెట్టడానికి మంచి సమయం. అనవసర ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. కుటుంబ సభ్యులతో వాదనకు దిగకుండా ఉండడం మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థిని చదువులపైన శ్రద్ధ పెట్టాలి. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది. ఇక స్టాక్ మార్కెట్ ఉన్నత వ్యాపారులు ఆర్థిక పరంగా లావాదేవీల్లో పెట్టుబడి పెట్టడానికి అత్యధిక లాభాలు ఆర్జిస్తారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఉన్నాయి. ఉద్యోగంలో పైకొస్తారు. తక్కువ శ్రమతో మంచి ఫలితాన్ని పొందగలుగుతున్నారు.
ఈరోజు స్నేహితుల, కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. ఎప్పటి నుంచో న్యాయ సంబంధిత వివాదాలు కోర్టు తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడి అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఒకరినొకరు సహాయం తీసుకోవడం జరుగుతుంది. డబ్బుకు సంబంధించిన నిర్ణయాలలో బయట వ్యక్తులతో వివాదాలు వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం, అవసరమైన మాత్రమే మాట్లాడాలి. ఇలా ఉంటేనే మీకు ఈరోజు కలిసి వస్తుంది. లేకపోతే వివాదాలు చాలా పెద్దవిగా ఉంటాయి. కోపాలు పూర్తిగా నియంత్రించుకోవాలి. మరియు బీపీ, షుగర్ టెస్ట్ చేయించుకోవాలి. అనుకున్న పనులు కూడా సులువుగా పూర్తి చేయగలుగుతారు. అనుకోకుండా లాటరీ తగిలే అవకాశం కూడా ఉంది. దీనివల్ల సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిపోతాయి. మీకు పెట్టుబడి పెట్టడంలోనే విజయం అనేది వరిస్తుంది. లేకపోతే మాత్రం గతంలాగానే ఆర్థిక పరిస్థితి మారుతుంది. జాగ్రత్త. పెద్దల సలహా తీసుకోవడం ముందుకు వేయండి. శుభం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడుకొని నిర్ణయం తీసుకోండి. విదేశీ అవకాశాలు తలుపు తడతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. గతంలో నిలిచిపోయి ఇక రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. అలా డబ్బును వృధా చేయకుండా మదుపు చేయవలసిన అవసరం అయితే ఉంది. విందులు వినోదాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్తారు. అంతా బాగుంటుంది.